సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 42వ వచనం. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పాడు. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించాడు. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేశారు. ప్రార్థన చేస్తూ, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, మనిషికి రోగాలు రావడానికి కారణాలు ఏంటో తెలుసా? ఒక మనిషికి రోగం కాకపోతే వ్యాధి, వ్యాధులు రావడానికి కారణం ఏంటి? చూడండి, వ్యాధులు రావడానికి కారణం ఏంట? కారణం కొన్ని కారణాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే బైబిల్ ఏం చెబుతుందని అంటే, మనిషికి రోగాలు రావడానికి అంటే వ్యాధులు రావడానికి కారణం ఏమిటి అని అంటే, ఒకటి మనిషి అజాగ్రత్త. ఏంటంటే మనిషి అజాగ్రత్త వలన మనిషికి ఏమొస్తుంది? అనారోగ్యం అనేది వస్తుంది. ఏంటి అజాగ్రత్త అని అంటే, తినే విషయంలో అజాగ్రత్త, తర్వాత ప్రతి ఒక్క విషయంలో కూడా. వ్యాధులు ఎలా వస్తాయో తెలుసండి? ఎలా వస్తాయి? దేవుడు చెప్పినట్టు వినకపోతే వస్తాయి. దేవుడు తినద్దు అన్నది తిన్నా, చేయొద్దు అన్న పని చేసినా, దేవుని మాట వినకపోతే వస్తాయి. మరి అదేంటండి, బైబిల్ గ్రంథంలో మరి పెద్ద పెద్ద ప్రవక్తలకు కూడా వచ్చినాయి అని అంటే, వ్యాధులు రాకుండా అయితే మనిషికి ఉండవు. కానీ కొన్ని వ్యాధులు అస్తమానంగా వస్తున్నాయి అని అంటే, కొన్ని కొన్ని వస్తున్నాయి అని అంటే మనకు అర్థమైపోయిద్ది. ఇప్పుడు నీతిగా నిజాయితీగా దేవుని పనిలో దేవుని సేవకుడు దేవునిలో ఉండి ఒక అనారోగ్యం వ్యాధి వచ్చింది అని అంటే అది ఎందుకు వచ్చింది? తాను పరీక్ష కోసం. ఒక వ్యక్తి దేవునిలో లేకుండా అనారోగ్యం వచ్చింది అని అంటే దేవుని మాట వినట్లేదు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఏంటి అనని గ్రంథంలో మనం చూస్తే, ఒకటి దేవుని పట్ల మనుషులు ఏం కలిగి లేరంటే భయము లేదు, భక్తి లేదు, తర్వాత విశ్వాసం లేదు. ఒక సేవకుడికి వచ్చిందంటే సేవకుడు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటాడా ఉండడా, ఉన్నాడా లేదా అనే పరీక్ష. తర్వాత మనిషి ఇంకా ప్రతి ఒక్కటి కూడా చూస్తే మాటలాడే మాటను బట్టి వ్యాధులు వస్తాయి, క్రియలను బట్టి వస్తాయి, ప్రతి ఒక్క దాన్ని బట్టి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏం చేయాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి. మనిషికి అసూయ ఉంటుంది తెలుసండి, అసూయ ఉంటుందా? కుళ్ళు ఎముకల కంట అదేంటి మత్సరం అంట. నీలో కుళ్ళు అసూయ ఇవన్నీ పెట్టుకుంటే నీ ఎముకలు ఏమైపోతాయి అంట? కుళ్ళిపోతాయంట. ఒక వ్యక్తికి మనం ఏం చేయాలి అంటే మన చేతనైనంత వరకు కూడా ఒక వ్యక్తికి సహాయం చేయాలి. తర్వాత ప్రతి ఒక్కరితో ఎలా ఉండాలంటే సమాధానం కలిగి ఉండాలి. నీవు అస్తమానం అరుస్తూ ఉంటే, అస్తమానం కోపడుతూ ఉంటే, అస్తమానం నువ్వు ప్రశాంతత లేకుండా ఉంటే మనిషికి ఆరోగ్యం వస్తుందా, అనారోగ్యం వస్తుందా? అనారోగ్యమే వస్తుంది. ఈ రోజున చాలా మంది అంటారు కదా, దేవుడు మాకు దేవుడు ఎట్టు పెట్టిండు, మాకు దేవుడే ఎందుకు ఇలా చేస్తుంది అంటారు. కానీ నీ చేతులారా నువ్వే తెచ్చుకుంటున్నావు అన్నది గమనించట్లా. నేను మాట్లాడే మాటలను బట్టి నాకు అనారోగ్యం వస్తుంది, నా ప్రవర్తన బట్టి వస్తుంది, తర్వాత నా క్రియలను బట్టి వస్తుంది, నేను తినే దాన్ని బట్టి వస్తుంది, తిరిగే దాన్ని బట్టి వస్తుంది.
ఈ విధంగా వస్తున్నాయని గమనించుకోవట్లేదు. నీ ప్రతి ఒక్కరూ కూడా ఎన్నిసార్లు ఫోన్ చేస్తారండి? ఎన్నిసార్లు చేస్తారు? ఉదయం చేస్తారు, మధ్యాహ్నం చేస్తారు, మరలా రాత్రికి చేస్తారు. ఎన్నిసార్లు? 3 సార్లు చేస్తారు. ఇప్పుడు డాక్టర్లు చెబుతున్న విషయం ఏంటంటే 2 సార్లు చేసి ఇక తినకుండా ఉంటే ఒక రోజు మాత్రం ఇంకా ఆరోగ్యంగా ఉంటామంట. అర్థమైందండి? తినే విషయాల్లో తగ్గించుకోవాలి. నీవు తిండిపోతు అయిన వేళ గొంతుకి ఏం పెట్టుకోవాలంట? కత్తి పెట్టుకోవాలి అని చెబుతున్నారు. తిండిపోతులు త్రాగుబోతులు ఏమవుతారంట? దరిద్రులు అవుతారంట. వాళ్ళు వర్ధిల్లరు. అర్థమైందండి? వాళ్ళు దరిద్రులు అయిపోతారు. బైబుల్ చెబుతున్న సత్యం, బైబుల్ చెబుతున్న విషయం మనిషికి అర్థం అవట్లా. బైబుల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పినా బైబుల్ చదివేటప్పుడైనా ఆ వాక్యము వచ్చినా నువ్వు చదువుతున్నా దాన్ని గ్రహించరు, పాటించరు. విన్నా దాన్ని ఏదో చెబుతున్నారులే అనుకుంటారులే, కానీ విన్న వాక్యాన్ని ఏం చేస్తున్నారు? వదిలేస్తున్నారు. ఇదిగో ఇలా చేయకూడదని బైబిల్లో ఉంటే కాదు మేము అలాగే చేస్తాం అంటారు. మరి నీకు రోగం రాక ఆరోగ్యం వస్తుందా? ఒకసారి ఆలోచించండి. దేవుని మాట వినకపోతే దేవుడు ఏం చేస్తారు? బెడ్డెక్కిస్తారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. దేవుడు ఎప్పుడు కూడా ఆయనకు మొరపెట్టుకుంటే ఆయన స్వస్థపరిచే ఆయన. ఇతనకు దేవుడు ఏమిచ్చిండంట? ఆయన ఏం కలిగి ఉండంట? అక్కడ ఉన్న వ్యక్తి గుడ్డివాడు, విశ్వాసం కలిగి ఉండు. తాను విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఏం కలిగిందంట? స్వస్థత కలిగింది. ఎలా కలిగింది? యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆయన ముట్టి, నీ విశ్వాసం గొప్పది, నీవు చూపు పొందుము అనని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. నువ్వు విశ్వాసం కలిగి దేవుని పట్ల ఉండాలి. ఈ రోజున మనిషిలో ఏముండట్లేదంటే విశ్వాసం లేదు, తర్వాత జాగ్రత్త లేదు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అనారోగ్యం వస్తుందంటే ఎందువల్ల వస్తుంది కారణం? నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేయి, చేస్తే దేవుడే నీకు ఆలోచన ఇస్తాడు, దేవుడే నిన్ను స్వస్థపరచు. దేవుని పట్ల నువ్వు విశ్వాసం ఉంచు, దేవుడు చెప్పినట్టు నువ్వేవిది కూడా చేయు, దేవునికి ఇష్టమైన పనులు చేయు, దేవుని ఇష్టానుసారంగా ఇది ఇలా బ్రతకాలంటే అలా బ్రతకు. మరి నీకు దేవుడు ఎలా ఆరోగ్యాన్ని ఇస్తారు ఒకసారి ఆలోచించు.
ఇదేంటండి, బయట త్రాగుబోతులు ఉన్నారు, ప్రార్థనకు రానోళ్ళు ఉన్నారు, బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. మేమేంటండి ప్రార్థనకి వెళ్ళి మాకేంటి అని అంటే, వాళ్ళు బాగా తాగుతున్నారు, లోకంలో జీవిస్తున్నారు, వాళ్ళు ఒకేసారి పడతారు, లేకపోతే లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతారు. కానీ నీకు అలా కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ప్రార్థనకు వెళుతున్నావు, క్రీస్తులో ఉన్నావు. ఉన్నప్పుడు దేవుడు నిన్నేం చేస్తారో తెలుసండి? ఆయన మాట వినకపోతే నిన్ను వినేటట్టుగా చేస్తాడు, పరీక్షిస్తారు దేవుడు. ఇది గమనించుకోవాలి. పిల్లవాడికైనా పాపకైనా బాబుకైనా వాడు స్కూల్కి వెళ్ళకపోతే ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఏం చేస్తారని వింటున్నారా? బెత్తం వాడతారు. కక్షతో కొడుతున్నారా? కాదు, వాళ్ళు బాగుండాలని కొడతారు. ఇప్పుడు బయట ఉన్న పిల్లలు కొంతమంది స్కూల్కి వెళ్ళరు. అంటే స్కూల్కి వెళ్ళడం అంటే అసలు జాయిన్ చేయరు వీళ్ళు. వాళ్ళు ఎందుకు లేక వాళ్ళు చదవరని వదిలేస్తారు. ఇంకా అలాంటి వాళ్ళు కొట్టే పని ఉందా? లేదు. ఇప్పుడు కొట్టి పంపించినప్పుడు వీళ్ళు ఏమవుతారు? చక్కగా ప్రయోజకులు అవుతారు చదువుకొని. అసలు స్కూల్లోనే జాయిన్ చేయకుండా వదిలేసిన వాళ్ళు ఏమైపోతారు? పాడైపోతారు, బాగుపడరు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు కూడా ఆయనలో ఉన్నప్పుడు, ఆయన వెంట ఉన్నప్పుడు ఆయన మాట వినకపోతే ఆయన వినే విధంగా మనల్ని ఏం చేస్తారు? మనకు నేర్పుతారు. అది మన మేలు కొరకు, మనం బాగుండాలని దేవుడు శిక్షించేది. అదే బయట ఉన్న వ్యక్తుల్ని చేయట్లేదు అని అంటే వాడు దేవుని యొద్దకు రారు, దేవుని మాట వినరు. అసలు దేవుని యొద్దకు వస్తే కదా. అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకు రోగాలు వ్యాధులు ఇవి వస్తున్నాయి అని అంటే మనిషిలో జాగ్రత్త లేక, దేవుని మాట వినక, దేవుని పట్ల విశ్వాసం లేక ఇవన్నీ కూడా జరుగుతాయి. నువ్వు దేవునిలో ఉండి దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభువా నాకు ఈ అనారోగ్యం వస్తుంది ప్రభువా, మరి నాకు ఇలా ఆయాసంగా ఉంది, లేకపోతే ప్రభువా మరి నాకు ఇలా మరి దగ్గు వస్తుంది, లేకపోతే ఇలా ఏదో ఒకటి నీలో ఉన్నప్పుడు, సమస్య ఉన్నప్పుడు నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తారో తెలుసండి? నీకు అది ఎలా తగ్గించాలో ఆయనకు తెలుసు. ఇదిగో నువ్వు ఫలానా చాటకెళ్ళు, ఈ ట్యాబ్లెట్ వేసుకో, అక్కడికి వెళ్ళి ఇంజక్షన్ చేస్తారు, లేకపోతే ఇది తిను. ఇవన్నీ దేవుడు ఆలోచన ఇస్తారండి. ఇదిగో ఈ పని చెయ్యి, ఇది రాసుకో, ఇవన్నీ దేవుడు ఆలోచన ఇస్తే నిన్ను స్వస్థపరుస్తారు.
అసలు నువ్వేమీ చేయకోకుండా, దేవుని మాట వినకుండా, దేవునికి ప్రార్థన చేయకోకుండా నువ్వు ఉంటే ఎలా తగ్గుతుందో ఒకసారి ఆలోచించు. అసలు ఎంతగా మొరపెట్టుకోవాలంటే నీకు నీలో వచ్చిన అనారోగ్యం తగ్గిపోయే వరకు ఏం చేయాలంట? ప్రభువుకు మొరపెట్టుకోవాలి, ప్రభువుని అడగాలి. ప్రభా నాకు ఇది తగ్గించు, నాకు తగ్గించు, నాకు తగ్గించు ప్రభా, ఎందుకు వచ్చింది ప్రభా, ఇది తీసేయి తీసేయి అని నువ్వేం చేయాలి? మొరపెట్టుకోవాలి. ఇప్పుడు ఒకవేళ అదే గన నీలో నుంచి పోలేదనుకోండి, పౌలు గారు మొరపెట్టారు, గుమ్మారు మొరపెట్టారు, ప్రభా నాలో నుంచి ముళ్ళు తీసేయమని. ఆయన ఏం చేశారు? మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఏం చెప్పిండు? నా కృప నీకు చాలు అని చెప్పాడు. అలాగే దేవుడు చెబుతాడండి ప్రతి ఒక్కటి కూడా. దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతారు. ఆయా సందర్భంలో నానా భాషలతోని సమయాల్లోని దేవుడు ఏం చేస్తారు? మాట్లాడుతారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోవాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.